బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఎటు చూసినా జన ప్రభంజనం, కేరింతలు కొడుతున్న యువత, జన ప్రవాహం, ప్రజలు సముద్ర కెరటంలా దూసుకొచ్చారు. ఇదంతా ఎందుకో తెలుసా? ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ నామినేషన్ వేసేందుకు వెళుతున్న సందర్భంగా ఈ హడావుడి. తెనాలి ఐతానగర్ లింగారావు సెంటర్ వద్ద తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల సందడి. మరోవైపు రకరకాల వేషధారణలతో కళాకారులు, మరో ప్రక్క వారి పార్టీల జెండాలను చేబూని ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ జిందాబాద్ అంటూ వారు నడుస్తూ ఉంటే ఎంతోమంది మహిళలు, వారితో పాటు మాజీ మంత్రి నన్నపనేని రాజకుమారి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఎనీ క్రిస్టినా ఎదురెళ్ళి హారతలిచ్చారు. గుమ్మడికాయలతో దిష్టి తీశారు. సర్వమత ప్రార్థనలు చేశారు. పేరంటాలమ్మ గుడికి వెళ్ళి ప్రత్యేకంగా పూజలు చేశారు. నాదెండ్ల మనోహర్ ఆయన సతీమణితో కలిసి పూజలు పూర్తి చేసుకుని బయటికి రాగానే మహిళలు నీటితో బిందెలు తెచ్చి కాళ్ల వద్ద వారబోశారు, హారతులిచ్చారు. ఎంతో మంది అభిమానులు మనోహర్ని కలిసి శుభాకాంక్షలు చెప్పాలని ఆతృత పడ్డారు. వారిలో జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు, మరో నాయకుడు బోనబోయిన శ్రీనివాస యాదవ్లు ఉన్నారు. మనోహర్ పాదయాత్రగా నడుస్తూ ఉంటే మార్గమధ్యంలో 31వ వార్డు వైసీపీ కౌన్సిలర్ మానసారెడ్డి దంపతులు వచ్చి మనోహర్కు పుష్పగుచ్చం అందజేసి తాను జనసేన పార్టీలో చేరుతున్నట్లు ప్రకటించారు. ఆ తర్వాత మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మనోహర్తో కలిసి ప్రత్యేక వాహనంపై ఎక్కారు. అక్కడ నుండి శివాజీ బొమ్మ సెంటర్ వరకు చేరుకోగానే అక్కడ మసీదు వద్ద ముస్లింలు ప్రార్థనలు చేసి శుభాకాంక్షలు చెప్పారు. ఆ తర్వాత భారీ క్రేన్లతో పూలమాలలు తెచ్చి వీరి మెడలో వేశారు. ఆ తర్వాత సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ నుండి నాదెండ్ల మనోహర్, ఆయన సతీమణి మనోహరం, ఆలపాటి రాజా, వాసుదేవ నాయుడు కలిసి సబ్ కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళారు. ఆయన నామినేషన్ వేసిన తర్వాత బయటకు వచ్చిన నాదెండ్ల మనోహర్ విలేకరులతో మాట్లాడారు. తెలుగు ప్రజలు గర్వపడేలా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసుకునే విధంగా మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకునేందుకే ఈ ప్రయత్నం అన్నారు. నిజాయితీగా పరిపాలిస్తా, విలువలతో కూడిన రాజకీయం చేస్తానని వాగ్దానం చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు మనోహర్. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, ఈ రోజు నామినేషన్ వేసే కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలు చూపించిన ఆదరణ, ఆప్యాయత, ఆశీస్సులు మార్పుకు సంకేతం అన్నారు. ఇది ఒక ప్రభంజనం, నిశ్శబ్ద విప్లవం అన్నారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయం మనదే అన్నారు. ఈ భారీ ర్యాలీలోనే వైసీపీ సర్పంచ్ జనసేన పార్టీలో చేరటం, మరికొందరు తెలుగుదేశం పార్టీలో చేరటం గమనార్హం.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజుగాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అనునిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. బీదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు.
వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కదం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన.
జనసేన, జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక కదలి రా, రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన, జనసేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం నిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా, రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన, జనసేన, జనసేన.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. చల్ సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులే కలసి కథం తొక్కగా, భస్మాసురులందరూ ఇక భస్మమే రచిత్తుగా. ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం.
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. లక్ష కోట్లు చేసావు అప్పులు, ఆ లెక్క పెడితే చాలవు నీ తప్పులు. చేతకాని మాటలే నీ గొప్పలు, ఆ ఇకపైన ఉడకవు నీ పప్పులు. పెట్టిండు పావలా గుంజిండు రూపాయి, పెంచిండు మందు రేటు కొన్నోడికి గుండె పోటు. కనికట్టే చేసిండు జనం కళ్ళు గప్పిండు, మంచోన్నని మాయ చేసి ముంచేసి పోయిండు. త్రిమూర్తులే కదిలరా త్రివర్ణాలు కలిపెరా, పొత్తు చేసి వైసీపీని చిత్తు చేయవచ్చరా. చల్ ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం.
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు.
ద్వేషాలు.
ఏదైతే కోరుకున్నారో ఒక మంచి ప్రభుత్వం రావాలి, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి ఉమ్మడిగా ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు నిండు మనసుతో ఆశీర్వదించడం, వాళ్ళ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని గత 5 సంవత్సరాలు అంధకారంలో ఉన్న ఈ రోజుల్ని మర్చిపోవడాని కోసం ప్రజలు నిర్ణయించుకున్నారు. ఆ మార్పు కోసమే మేము అందరం కష్టపడి ప్రజల్లోకి వెళ్ళి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఏదైతే కోరారో మన భవిష్యత్తు బాగుండాలి, వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలుగు జాతి గర్వపడే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసుకుని ప్రతి ఒక్కరికి నిజాయితీగా పరిపాలన అందించేటట్టు విలువలతో కూడిన రాజకీయాలు చేసే విధంగా మేము ముందడుగు వేస్తున్నాం. అందులో ప్రతి ఒక్కరు ఈరోజు భాగస్వాములై ఎంతో అద్భుతంగా జరిగిన ఈ నామినేషన్ ప్రక్రియలో పేరు పేరున ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకి, జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలకి, భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలకి, ప్రత్యేకంగా ఈరోజు ఈ నామినేషన్ ప్రక్రియలో పాల్గొనడానికి వచ్చిన ఆలపాటి రాజా గారికి, పార్టీ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ఈ ధన్యవాదాలు తెలుపుకోవడానికి కాకుండా మరొకసారి మన తెనాలి ప్రజలకి అంకితమై ఇంకా అద్భుతమైన కార్యక్రమాలు చేసుకునే విధంగా అభివృద్ధి పందాలు తెనాలి ముందు తీసుకెళ్లే విధంగా తప్పకుండా మేము కలిసి ముందుకెళ్తాం.
కూటమి అభ్యర్థిగా తెనాలి నియోజకవర్గంలో ఉమ్మడి రాష్ట్రానికి మాజీ స్పీకర్గా పనిచేసినటువంటి వ్యక్తి ఈ రోజున జనసేన పార్టీ తరఫున పెద్దలు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు నామినేషన్ వేసిన సందర్భంలో ఈ రోజున ప్రజలు వేలాది మందిగా పాల్గొని సంఘీభావం తెలిపినటువంటి విధానం మనం గమనించినట్లయితే ఏ రకంగా ప్రజల యొక్క మనోభావాలు ఈ రాష్ట్రంలో దెబ్బతిన్నాయో, అంతేకాకుండా వాళ్ళు చూపించినటువంటి ఆత్మీయత, ఆదరణ, ఆశీస్సులు మార్పుకి సంకేతం. ఇది ఒక ప్రభంజనం, నిశ్శబ్ద విప్లవం అని చెప్పి ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం. 1994లో మొట్టమొదటిసారిగా మేము శాసనసభ్యుడిగా పోటీ చేసినప్పుడు వేమూరు నియోజకవర్గంలో ఆనాడు 100 వస్తాయా, 10 వస్తాయా, 20 వస్తాయా, 30 వస్తాయా, ఎవరు విశ్లేషణ వాళ్ళు చేసినటువంటి నాకు గుర్తొస్తా ఉంది ఆ విశ్లేషణ. అలాంటి సందర్భంలో 200 పైచిలుకు ఉమ్మడి రాష్ట్రంలో ఆనాడు ప్రతిపక్షం కేవలం 26కి పరిమితి అయింది. ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క పోకడ, అరాచకం, అవినీతి, అసహనాన్ని ప్రజల్లో కల్పించినటువంటి ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడాలనే సంకల్పం, ఇది మహాసంకల్పం. ప్రతి ఒక్క తెలుగువాడు యావత్ ప్రపంచంలో ఎదురు చూస్తున్నటువంటి సంగ్రామం ఇది. ఈ సంగ్రామంలో ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పేదవాడిని పేదవాడు చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ పాలన. పేదవాడికి క్లాస్కి వారన్నాడు, దోపిడీదారుడికి, దోపిడీకి గురైనటువంటి వర్గాలన్నిటికీ ఈనాడు సమరం జరగబోతా ఉంది. ఎందుకంటే చీల్చి చెండాడారు. మానవత్వానికి అక్కడ మనుగడ లేకుండా ప్రజాస్వామ్యాన్ని విఘాతం చేస్తూ రాజ్యాంగాన్నే తిరగరాయాలనే గొప్ప మహానుభావులు పాలన మనం చూసాం 5 సంవత్సరాలు కూడా. అందుకని ఖచ్చితంగా ప్రజలు ఈ రోజున ఏం కోరుకుంటున్నారంటే ఈ యొక్క పార్టీ, ప్రభుత్వం, మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎప్పుడు వెళ్ళిపోద్దా అని చెప్పి నిమిషాలు గంటల్లాగా భావిస్తూ భారంతో బాధపడుతున్నటువంటి ప్రజానీకానికి ఉపశమనం కలబోతా ఉంది. అదే ఈనాటి ప్రస్థానం. ఈ ఎన్నికల నామినేషన్ సందర్భంలో నేను 6 సార్లు పోటీ చేశాను. మనోహర్ గారు 4 సార్లు పోటీ చేశారు. మేము ఎప్పుడు చూడలే ఎంతమంది జనాలు. అశేష ప్రజానీకం ఈ రోజున కూటమి అభ్యర్థి అయినటువంటి మనోహర్ గారి గెలుపు కోసం ఇది మా యొక్క సహకారం, ఆశీస్సులు, అండదండలు, what not అనే భావన కలిగించే విధంగా జై కూటమి అనే భావన ఈ రోజున ప్రతి ఒక్కరి యొక్క హృదయ స్పందన అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ, గెలుపు తథ్యం, ఎన్ని వేలు మెజార్టీ అనేది మీరే లెక్కలు చెప్పాలని చెప్పి చెప్పుకుంటూ.